హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి పరమన్నం చూపించబోతున్నాను. పక్కా కొలతలతో ఈ విధంగా చేసుకుంటే సూపర్గా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. పరమన్నానికి ముందుగా రైస్ తీసుకోవాలి. ఇక్కడ నేను చిన్న గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం తీసుకోవాలండి. కొంచెం లావుగా ఉంటే ఈ పరమాన్నం అనేది టేస్ట్ బాగుంటుంది. ఒక గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకుంటున్నాను. ఇది సిమ్లో పెట్టి వేయించుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా వేయితే సరిపోతుంది. ఇప్పుడు మనం రైస్ తీసుకున్న బౌల్లోకి ఈ షిఫ్ట్ చేసుకోవాలి. పప్పు రైస్ ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఇది మీరు టైం ఉంటే ఒక పది నిమిషాలు నానబెట్టుకోవచ్చండి. ఇప్పుడు నేను డైరెక్ట్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ పోస్తున్నానండి. అంటే నాలుగు గ్లాసుల వాటర్ పోసుకున్న తర్వాత టూ గ్లాస్ పాలు పోస్తున్నాను. మీకు పాలు నచ్చకపోతే ఆరు గ్లాసుల వాటర్ పోసేసుకోవచ్చు. పాలు వేయటం వలన పరమాన్నం అనేది టేస్ట్ బాగుంటుంది. ఒక గ్లాస్ రైస్కి నాలుగు గ్లాసుల వాటర్, టూ గ్లాస్ పాలు పోస్తున్నాను. ఇలా పోసిన తర్వాత స్టవ్ పైన పెట్టుకొని సిమ్లో పెట్టి ఉడకనిచ్చుకోవాలి. మూత పెట్టి ఇలా కొంచెం గాలిపోయే విధంగా ఉడకపెట్టుకోవాలండి, లేకపోతే పొంగిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలి. అలాగే బెల్లం వేస్తే విరిగిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఫైవ్ మినిట్స్ బెల్లం అంతా కరిగిన తర్వాత కాజు, కిస్మిస్, ఈ డ్రై ఫ్రూట్స్ అనేటివి నెయ్యిలో వేయించుకొని పెట్టేసుకున్నాను. ఇందులో వేసేసుకోవాలి. కొంచెం కొబ్బరి కూడా వేయించుకున్నానండి. దాని తర్వాత వన్ స్పూన్ యాలకుల పొడి ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత పరమన్నం అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. కొంచెం గరిటెతో జారుడుగానే ఉంచుకోవాలి. చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుందండి. పరమాన్నం రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. నమస్తే.